Macherla MLA Pinnelli Ramakrishna Reddy అరెస్టులో హైడ్రామా కొనసాగుతుంది. ఆయన అరెస్ట్ అయ్యారంటూ వార్తలు వచ్చాయి. కానీ పిన్నెల్లిని ఇంతవరకు అరెస్టు చేయలేదని తెలుస్తుంది. ఇంతకీ పిన్నెల్లి ఎక్కడ ఉన్నాడు అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అయితే ఈ కేసులో పోలీసులు మొదటి నుంచి నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు కనిపిస్తుంది. పోలింగ్ రోజే పిన్నెల్లిని అరెస్టు చేస్తే ఇదంతా ఉండేది కాదని విమర్శలు వస్తున్నాయి. మే 13 పోలింగ్ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పల్నాడు జిల్లాలోని పాల్వాయి గేట్లో పోలింగ్ స్టేషన్లోకి వెళ్లాడు. అక్కడ ఈవీఎంను నేలకేసి బద్దలు కొట్టాడు. దీంతో అదే రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన సోదరుడు వెంకట్రామరెడ్డితో కలిసి హైదరాబాద్కు వచ్చారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి చేతులు దులుపుకున్నారు. అయితే పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో బయటకు రావడంతో ఈసీ సీరియస్ అయింది. వెంటనే పిన్నెల్లిని అరెస్టు చేయాలని పోలీసులను ఆదేశించింది. దీంతో రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయడానికి ఏపీ పోలీసులు బుధవారం ఉదయం హైదరాబాద్కు చేరుకున్నారు. కేపీహెచ్బీలోని ఇందూ విల్లాస్ వద్దకు చేరుకున్న పోలీసులు బయట కాపు కాశారు. కాసేపటి తర్వాత రామకృష్ణారెడ్డి కారు బయటకు రావడంతో ఆ కారును వెంబడించారు. ఆ కారు 65 నెంబర్ జాతీయ రహదారిపై వేగంగా వెళ్తుండడంతో సంగారెడ్డి పోలీసులను అప్రమత్తం చేశారు. పోలీసులకు దొరికిపోతానని భావించిన కారు డ్రైవర్ కారును పట్టంచెరు దాటిన తర్వాత రుద్రారం వైపు మళ్లించాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత కారు ఆపారు. వెనకాల వెళ్లిన ఏపీ పోలీసులు కారులో ఉన్న డ్రైవర్ గన్మెన్ను అదుపులోకి తీసుకున్నారు. పిన్నెల్లి ఫోన్ తమకు ఇచ్చి డివైడర్ దాటి మరో వాహనంలో వెళ్లిపోయారని చెప్పారు. అయితే పిన్నెల్లి సోదరులు తమిళనాడు పారిపోయి ఉంటారని అంచనా వేస్తున్నారు.